అది నీదే, కాని నీకన్నా పక్కవాళ్లే దాన్నెక్కువగా వాడతారు. అదేంటి? నీ పేరు. నాకు చేతులుంటాయి కాని చప్పట్లు కొట్టలేను. ముఖం ఉంటుంది కాని మాట్లాడలేను. నేనెవర్ని? గడియారం. తోకతో నీళ్లు తాగుతాను, తల ఊపుతూ వెలుగునిస్తాను. నేనెవరు? దీపం. నాకు మెడ ఉంటుంది కాని తల ఉండదు. చేతులుంటాయి కాని వేళ్లుండవు. నేనెవర్ని? చొక్కా. నాకు తల, తోక రెండూ ఉంటాయి, కాని శరీరమే ఉండదు. నేనెవర్ని? నాణం. దానికి ఆహారమిస్తే బ్రతుకుతుంది, కాని నీళ్ళిస్తే చచ్చిపోతుంది. అదేంటి? నిప్పు. మూడు కళ్ళుంటాయి కాని శివుడు కాదు. జుట్టుంటుంది కాని అమ్మాయి కాదు. నీళ్లుంటాయి కాని బావి కాదు. నేనెవర్ని? కొబ్బరికాయ. పక్కపక్కనే ఉంటారు, కాని ఒకరి మొహం ఒకరు ఎప్పటికీ చూసుకోలేరు. వాళ్ళెవరు? కళ్ళు. ఊళ్ళుంటాయి కాని ఇళ్ళుండవు. నదులుంటాయి కాని నీళ్లుండవు. అడవులుంటాయి కాని చెట్లుండవు. అదేంటి? మ్యాప్. దానికి పళ్ళుంటాయి కాని కరవలేదు. అదేంటి? దువ్వెన.